ఏమండి టీ
వస్తున్నా.
రండి, చల్లారిపోద్ది రండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
మీకు టీ ఇచ్చాను, నేనేమో పానకం తాగుతున్నా.
పానకం
మీరు రామాలయానికి వెళ్ళారు కదా, అక్కడ తాగారా?
తాగాను.
ఇక్కడ కూడా తాగారుగా, బాగా జరిగిందా?
పంచాం, మనమే కదా చేయించాం, పానకం చేయించి పంచాం.
రాములోరు సీతమ్మ వారి కళ్యాణం బాగా జరిగింది ఇవాళ. చిన్నప్పుడు శ్రీరామనవమి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళం. మా ఊర్లో బాగా జరిగేది రామాలయంలో. ఎందుకంటే పానకం ఇస్తారు కదా, ఆ పానకం కోసం ఇంట్లోనూ చేసేది మా అమ్మ. కానీ అక్కడ గుళ్ళో తాగాలంటే ఏంటో పెళ్ళికి వెళ్ళింది సందడే.